Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ ప్రవేశ పరీక్ష ఆరవ తరగతి సంబంధించి మనకి ఏ విధంగా అర్థమెటిక్ టెస్ట్ అనేది ప్రిపేర్ కావాలి, ఏ విధంగా మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ క్వశ్చన్స్కి each one question has one point two five marks. టోటల్గా మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్వంటీ క్వశ్చన్స్కి ప్రతి క్వశ్చన్కి కూడా one point two five marks అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ క్వశ్చన్స్ అనేవి మనకి ఈ అర్థమెటిక్ టెస్ట్ అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, కానీ చాలా ఈజీగా చేయొచ్చు. ప్రతిదీ కూడా మనం చాలా కష్టపడినట్టయితే చాలా ఈజీగా చేయొచ్చు. కాబట్టి ఈ క్వశ్చన్స్ మోడల్స్ అనేవి ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ చూడండి, which of which one of the following number is composite అని అన్నాడు. అంటే కాంపోజిట్ నెంబరు అవుతుంది అంటే ఖచ్చితంగా అది ప్రైమ్ నెంబర్ కాదు. ప్రైమ్ నెంబర్ అయ్యేవన్నీ కూడా కాంపోజిట్ నెంబర్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. Prime numbers opposite composite numbers, composite numbers opposite prime numbers. Prime నెంబర్స్కి only two ఫ్యాక్టర్సే ఉంటాయి, కాంపోజిట్ నెంబర్స్కి మోర్ దాన్ టూ ఉంటాయి factors. More than two factors ఉంటే దాన్ని కాంపోజిట్ నెంబర్ అంటారు, ఓన్లీ టూ ఫ్యాక్టర్స్ ఉంటే దాన్ని ప్రైమ్ నెంబర్ అంటారు. అంటే ప్రైమ్ నెంబర్ కానివన్నీ కాంపోజిట్ నెంబర్స్ అవుతాయి, కాంపోజిట్ నెంబర్స్ కానివన్నీ ప్రైమ్ నెంబర్స్ అవుతాయి. ఓకే, ఇప్పుడు మనం కాంపోజిట్ నెంబర్ని ఇందులో ఐడెంటిఫై చేయమంటున్నాడు. ఇప్పుడు మనం ఐడెంటిఫై చేయాలంటే వీటిలో ప్రైమ్ నెంబర్స్ అయ్యేవి ఏంటో మనము ఎలిమినేట్ చేయాలి. ఇది ప్రైమ్ నెంబర్ అవుతుంది. ఎందుకు అవుతుందంటే వన్ నాట్ వన్ అనేది వన్తో డివైడ్ చేస్తే రిమైండర్ జీరో రావడం జరుగుతుంది. అదేవిధంగా వన్ నాట్ వన్తో డివైడ్ చేసిన రిమైండర్ వన్ రావడం జరుగుతుంది. అంటే ఈ రెండు తప్ప ఇంకే ఫ్యాక్టర్స్ లేవు వన్ నాట్ వన్కి. అదేవిధంగా one nought three is also one prime number. అదేవిధంగా one nought seven is also one prime number. అంటే ఈ మూడు ప్రైమ్ నెంబర్స్ అయ్యాయి అంటే ఖచ్చితంగా ఆప్షన్ సిలో ఉన్న వన్ నాట్ ఫైవ్ అనేది ఖచ్చితంగా కాంపోజిట్ నెంబర్ అవుతుంది. ఎందుకు కాంపోజిట్ నెంబర్ అవుతుంది? వన్తో డివిజిబుల్ అవుతుంది, వన్ నాట్ ఫైవ్తో డివిజిబుల్ అవుతుంది, ఫైవ్ టేబుల్లో కూడా డివిజిబుల్ అవుతుంది. అంటే వన్తో డివైడ్ చేసినా మనకి రిమైండర్ జీరో వస్తుంది, వన్ నాట్ ఫైవ్తో డివైడ్ చేసినా రిమైండర్ జీరో వస్తుంది, ఫైవ్ టేబుల్లో కూడా ఫైవ్ టేబుల్లో మనం చూడండి ఫైవ్తో డివైడ్ చేశారనుకోండి ఫైవ్ టూ జా టెన్, ఇంకా ఈ ఫైవ్ని దించినట్టయితే ఫైవ్ వన్ జా ఫైవ్, రిమైండర్ జీరో వచ్చింది. అంటే ఫైవ్ అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. అంటే ఈ రెండు కాకుండా అదనంగా ఇంకో ఫ్యాక్టర్ వచ్చింది. అంటే మోర్ దాన్ టూ ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. మోర్ దాన్ టూ ఫ్యాక్టర్స్ అంటే త్రీ ఫ్యాక్టర్స్ కన్నా అబౌవ్, టూ ఫ్యాక్టర్స్ కన్నా అబౌవ్ ఉన్నాయి. కాబట్టి ఇది ఖచ్చితంగా ఏమవుతుంది? One naught five is a composite number. So our option is C is right answer. Seventeenth question చూడండి. The number twenty four to be written as the product of its prime factors. Product of its prime factors. ఈ ట్వంటీ ఫోర్ని product of its prime factors కింద రాయమంటున్నాడు. Which one of the following is correct? ఏది కింది వాళ్ళలో ఈ నాలుగింట్లో కరెక్ట్ ఆన్సర్ అడుగుతున్నాడు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ని మనం ఏం చేస్తామంటే ఒక ప్రైమ్ నెంబర్ తీసుకొని డివైడ్ చేయండి. టూ అనేది ప్రైమ్ నెంబర్, అంటే ఇది డివిజిబుల్ అవ్వాలన్నమాట. టూ ట్వెల్వ్ జా ట్వంటీ ఫోర్. ప్రైమ్ నెంబర్స్ తీసుకునే మనం డివిజన్ చేయాలి, ఎందుకంటే product of its prime numbers కింద రాయమంటున్నాడు ఈ ట్వంటీ ఫోర్ని కాబట్టి. ఇప్పుడు ఇది టూ టేబుల్లో పోతుంది, టూ సిక్స్ జా ట్వెల్వ్. మరలా ఇది టూ టేబుల్లో పోతుంది, టూ త్రీ జా. అంటే ట్వంటీ ఫోర్ని ఏ విధంగా రాయొచ్చు? Two into two into two into three అని రాయొచ్చు. Two into two into two into three. అది ఎక్కడుంది మనకి? ఇక్కడ ఉంది. Two into two into two into three. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? Option D is the correct answer. Okay, ఇవన్నీ కూడా మనకు చూడండి, టూ అనేది ప్రైమ్ నెంబర్, టూ అనేది ప్రైమ్ నెంబర్, టూ అనేది ప్రైమ్ నెంబర్, త్రీ అనేది ప్రైమ్ నెంబరే. Product of prime numbers, product అంటే మల్టిప్లికేషన్ అనమాట. ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద ఈ ట్వంటీ ఫోర్ని రాయగలిగాం. ఓకే, రిమైనింగ్ చూడండి, ఇందులో ఇది ప్రైమ్ నెంబర్ అవుతుంది, ఇది ప్రైమ్ నెంబర్ కాదు, ఇది ప్రైమ్ నెంబర్ కాదు, ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ అనేది ప్రైమ్ నెంబర్, త్రీ అనేది ప్రైమ్ నెంబర్, ఫోర్ అనేది ప్రైమ్ నెంబర్ కాదు. కాబట్టి ఈ ఆప్షన్స్ అన్నీ కూడా రాంగ్ అవుతాయి. D option is right answer. Next question చూడండి. The number ninety is to be written as the as a product of its prime factors. ఈ నైంటీని మనం product of its prime factors కింద రాయమంటున్నాడు. ఇప్పుడు ఇది టూ టేబుల్లో పోతుంది. టూ అనేది ఏంటి? Prime number. Prime నెంబరే చూస్ చేసుకోవాలన్నమాట. Product of its prime factors అన్నాడు అంటే ప్రైమ్ నెంబర్స్ తీసుకొని మనం డివైడ్ చేయాలి. టూ ఫార్టీ ఫైవ్ జా నైంటీ. ఇప్పుడు ఇది టూ టేబుల్లో పోదు, ఫైవ్ టేబుల్లో పోతుంది, త్రీ టేబుల్లో పోతుంది. త్రీ ఫిఫ్టీన్ జా ఫార్టీ ఫైవ్. అండ్ ఇది మళ్ళీ త్రీ టేబుల్లో పోతుంది, త్రీ ఫైవ్ జా. అంటే ఈ నైన్టీన్ ఏ విధంగా రాయొచ్చు మనము? Two into three into three into five కింద రాయొచ్చు. Two into three into three into five కింద రాయొచ్చు. అది ఎక్కడుంది మనకి? ఆప్షన్ బిలో ఉంది. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది? Option B is the correct answer అవుతుంది. Which one of the following is correct అని అన్నాడు, అంటే ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
The place value of five in seven lakhs eighty thousand seven hundred fifty six అన్నాడు. The place value of five ఇక్కడ మనకి seven lakhs eighty thousand seven fifty six ఇచ్చాడు. ఇది ఇక్కడ ఫైవ్ అనేది టెన్స్ ప్లేస్లో ఉంది, అంటే ఈ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగాడు. ఈ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ అడిగినప్పుడు ఆ ఫైవ్ రాసి ఆ ఫైవ్ ఏ ప్లేస్లో ఉంది, టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి టెన్తో మల్టిప్లై చేస్తే ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ, ఫైవ్ టెన్స్ ఫైవ్ టెన్స్ అని చెప్పొచ్చు, లేదా ఫిఫ్టీ అని చెప్పొచ్చు. ఫైవ్ టెన్స్ ఫైవ్ టెన్స్ ఎక్కడుంది ఫైవ్ టెన్స్? ఇక్కడ five tens. Option B is right answer. Okay, next question చూడండి. ఇక్కడ ట్వంటీ క్వశ్చన్ చూసినట్టయితే మ్యాచ్ the following numbers అన్నాడు. ఇక్కడ మ్యాచ్ చేయమంటున్నాడు. ఇక్కడ in list one with corresponding place value of five, list వన్లో ఇవ్వబడినటువంటి నెంబర్స్ యొక్క ప్లేస్ వాల్యూ రాయమంటున్నాడు. ఇక్కడ చూడండి సెవెన్ ఫిఫ్టీ ఇచ్చాడు. ఫైవ్ అనేది ఏ ప్లేస్లో ఉంది? టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ అవుతుంది. అంటే ఈ ఫిఫ్టీ ఎక్కడుంది? ఈ సెకండ్ ఆప్షన్కి రైట్ ఆన్సర్ అనమాట. అంటే దీనికి మ్యాచ్ చేయాలి, అంటే ఏ అనేది టూ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ seven seventeen thousand five hundred ten ఇచ్చాడు. ఈ ఫైవ్ అనేది హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ నెంబర్ యొక్క ప్లేస్ వాల్యూ ఆఫ్ ఫైవ్ ఎంత అవుతుంది? ప్లేస్ వాల్యూ ఆఫ్ ఫైవ్ అడిగాడు కాబట్టి ఫైవ్ రాసి ఆ ఫ్లా ఫైవ్ అనేది మనకి హండ్రెడ్స్ ప్లేస్లో ఉంది కాబట్టి హండ్రెడ్తో మల్టిప్లై చేసి that equal to five hundred జా ఫైవ్ హండ్రెడ్. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడుంది? వన్లో ఉంది కాబట్టి ఈ రెండు మ్యాచింగ్ చేయాలి. అంటే ఏ అనేది ఏమైంది మనకి? టూ వచ్చింది. బి అనేది ఏమొచ్చింది? వన్ వచ్చింది. మరి ఈ నెంబర్ చూడండి, ఈ నెంబర్లో మనకి ఫైవ్ అనేది వన్స్ ప్లేస్లో ఉంది. ఆ ఫైవ్ రాసి అది వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి వన్తో మల్టిప్లై చేస్తే ఫైవ్ వన్ జా ఫైవ్, అంటే ఇది దీనికే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్ థర్టీ ఇచ్చాడు. ఈ ఫైవ్ అనేది టెన్ థౌజండ్ ప్లేస్లో ఉంది. ఆ ఫైవ్ రాసి, అంటే ఈ ఫైవ్ యొక్క ప్లేస్ వాల్యూ కావాలంటే ఆ ఫైవ్ రాసి ఆ ఫైవ్ అనేది టెన్ థౌజండ్ ప్లేస్లో ఉంది కాబట్టి టెన్ థౌజండ్తో మల్టిప్లికేషన్ చేయాలి. మల్టిప్లికేషన్ చేస్తే ఫైవ్ టెన్ థౌజండ్ జా ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది ఆన్సర్. అంటే డి అనేది ఫోర్కి ఈక్వల్ అవుతుంది. అంటే ఏ అనేది టూ ఎక్కడుంది? ఏ అనేది టూ ఇక్కడ ఉంది. బి అనేది బి అనేది వన్, బి అనేది వన్ ఇక్కడ ఉంది. సి అనేది త్రీ, సి అనేది త్రీ ఓకే. డి అనేది ఫోర్ ఓకే. అంటే option B is right answer అవుతుంది. Okay, thank you.